ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము గురువారం రోజు, అది ఎన్ని గురువారాలైనా మీరు చేయొచ్చు నాన్న, ఇన్ని గురువారాలు చేయాలి అని చెప్పేసి ఏమీ లేదు. ప్రస్తుతం ఒక గురువారం చేయండి. గురువారం రోజున మీరు చక్కగా ఈ పువ్వులతోటి శ్రీ మహావిష్ణువును పూజిస్తే అనంటే పారిజాతం పువ్వులతోటి శ్రీ మహావిష్ణువుని గురువారం నాడు పూజించండి. గురువారం రోజు చక్కగా పారిజాత పువ్వులతో పూజించండి. చక్కగా విష్ణు సహస్రనామావళి చదవండి. ఈ పూలు చక్కగా ఇలా అర్చన చేస్తూ విష్ణు సహస్రనామావళి చదవచ్చు. లేదమ్మా మేము అంత పెద్దది మేము చదవటం మా వల్ల కాదు అనుకుంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని ఈ అష్టాక్షరి మహామంత్రం, ఈ మంత్రాన్ని చదువుతూ అయినా పారిజాత పువ్వుని శ్రీ మహావిష్ణువుకి సమర్పించండి. అష్టాక్షరి మహామంత్రం ఏంటి అంటే కష్టాలు అనేవి తీరుస్తాడు, కష్టము అనేది ఉండదు ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా నేను చెప్తుంటా, ఏది ఏమైనా ఒక నమ్మకం నాన్న, మనం నమ్మి ఆచరించాలి అంతే. చక్కగా మీరు గురువారం రోజు పారిజాత పువ్వులతో శ్రీ మహావిష్ణువుని అర్చించండి, పూజించండి. చక్కగా పూజించిన తర్వాత పాలతో చేసినటువంటి స్వీట్ ఏదైనా సరే, ఒక తీపి పదార్థం, పాలతో చేసినటువంటి తీపి పదార్థం శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం పెట్టండి, చాలు. ఈ విధంగా ఎన్ని గురువారాలు చేయాలమన్న సందేహం అక్కర్లేదు. ముందు ఒక గురువారం చేయండి, తర్వాత 3 గురువారాలు చేయండి, తర్వాత మీ ఇష్టం, ఎప్పుడు కూడా చేస్తూ ఉండొచ్చు. ఎందుకనంటే ఆ డిఫరెన్స్ మీకు తెలుస్తుంది డెఫినెట్గా. సో ఎవరైనా సరే నాన్న నమ్మి చక్కగా ఆచరించారు అనంటే సకల సిరి సంపదలు సొంతమవుతాయి. సో చాలా సింపుల్ ప్రక్రియ ఇది, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.